రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మరోవైపు కేటీఆర్ కూడా రేవంత్ జేజమ్మ వల్ల కూడా కాదు, కేసీఆర్ ఆనవాళ్లు చెరపాలంటే, తెలంగాణ లేకుండా చేయాలంటే ఉద్యమంలో కార్మికుల ప్రముఖ పాత్ర, కార్మికుల పట్ల కేసీఆర్ హృదయం గొప్పది, కార్మికులను చావగొట్టినందుకు మోదీ దేవుడా, రేవంత్ వచ్చిన 4 నెలల్లో కార్మికుల కష్టాలు మేడే వేడుకల్లో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక్కడ ఏం జరుగుతున్నది? రాష్ట్రాన్ని తెచ్చింది కేసీఆర్, మర్రి చెట్టు లాంటి ఒక చెట్టును పెట్టి దానికి నీడనిస్తే ఆ చెట్టునే కొట్టేయాలనుకున్న దుష్టులకు నీడే ఆడ ఉంటుంది? మీరు సింపుల్గా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కల్వకుంట్ల చంద్రశేఖర్ రావును ఆనవాళ్లు లేకుండా చేయడం అనేది బహుశా గాలిమేడల్ లాంటిది. మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ప్రశ్నించే గొంతుకలకు, బీఆర్ఎస్ పార్టీ అధినేతకు మనకు మాత్రమే రాజ్యాంగం రూల్స్ పనిచేస్తాయి. కానీ ఇతర రెండు జాతీయ పార్టీలకు ఎందుకు పనిచేయ అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. కేసీఆర్కు నోటీసులు ఇస్తాడు, ఈయన పేగులు మెడలు వేసుకుంటా అంటాడు, 20 మీటర్ల లోతు తొక్కుతా అంటాడు, తొక్కి పైకొచ్చినా అంటాడు, ఎవడొస్తాడో రాండిరా అంటాడు, విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే కూడా అతని మీద ఎలాంటి చర్యలు ఉండవట. కానీ కేసీఆర్ మాట్లాడితే ప్రశ్నిస్తే మాత్రం కేసులంట. ఇక మీరే ఆలోచించుకోరు తెలంగాణ బిడ్డలారా, ఇంతకంటే దారుణమైన చర్య ఇంకోటి ఏంటో. ఇగో కాంగ్రెస్ తో నాకు సంబంధం లేదు, ఢిల్లీ పోలీసులకు సీఎం రేవంత్ వివరణ. అమిత్ షా ఫేక్ వీడియో వ్యవహారంలో కొత్త కథ, సీఎంఓ పర్సనల్ అకౌంట్స్ మాత్రమే వినియోగిస్తున్నా, ఐఎన్సీ తెలంగాణ ట్విట్టర్ అకౌంట్తో సంబంధం లేదు, పీసీసీ చీఫ్ సంబంధం లేదని ఎలా అంటారు, నెటిజన్ల నుంచి వినిపిస్తున్న పరిస్థితి. ఆరు గ్యారెంటీల గురించే ఈయన సంబంధం లేదని చెప్పిండు. రేవంత్ రెడ్డి ఏమన్నాడో తెలుసా? ఆరు గ్యారెంటీల గురించే నాకు సంబంధం లేదు అంటూ చెప్పిండు. ఇంకెక్కడిదిగా ఆరు గ్యారెంటీలే సంబంధం లేనప్పుడు ఈయనకు కాంగ్రెస్ పార్టీతో ఏం సంబంధం, ఏం కథ అనేది కూడా ఒకసారి మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం. నేను ఒకటే మాట చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఢిల్లీ నుంచి మరోసారి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి పలువురికి నోటీసులు అయితే ఇచ్చిల్లు. అయితే నలుగురు మొబైల్ ఫోన్లను కూడా సీజ్ చేసే అవకాశం ఉంది. వారితో పాటు అమిత్ షా ఫేక్ వీడియోకు సంబంధించి ప్రధానంగా కూడా మార్పింగ్ కేసులో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఇన్ఛార్జిగా ఉన్న సోషల్ మీడియా సతీష్తో పాటు నవీన్ ఇతరత్ర ఢిల్లీ నుంచి మరోసారి గాంధీ భవన్కి అయితే పోలీసులు చేరుకున్నారు. కాంగ్రెస్కు సంబంధించిన నలుగురు నేతలకు నోటీసులు ఇవ్వగా నలుగురి ఫోన్లను కూడా సీజ్ చేసే అవకాశం ఉన్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. నేను చెప్పిన కదా, కాంగ్రెస్తో సంబంధం కాదు అంటే ఈ లెక్కన ధర్మపురి అరవింద్ కానీ, వారితో పాటు ఎలేటి మహేశ్వర్ రెడ్డి, లక్ష్మణ్ కానీ వీళ్ళందరూ చెప్పిన మాటలు సత్యమే. ఎందుకు అంటే ఇతను భారతీయ జనతా పార్టీలోకి రాబోతున్నాడు. కాంగ్రెస్ తో నాకు సంబంధం లేదు అన్నప్పుడు ఇక భారతీయ జనతా పార్టీలో అడుగు పెడుతున్నాడనే అర్థం కదా, ఇది మీరు ఆలోచించుకోర్రి. ఇక దీనితో పాటుగా మీ అందరికీ తెలుసు, ఇక ఈయన వేయండాని బాగా ఏదేదో లొల్లి లొల్లి ఎత్తాలి కాంగ్రెస్లోకి.